హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు మా డే ఎలా గడిచింది అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. అంటే పండగ రెండు రోజుల ముందే మేము వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంకా వచ్చిన రోజు ఎలాగో హడావిడిగా కాస్త రెస్ట్ తీసుకుంటూ కాస్త పిండి వంటలు ఏవో చేసుకుంటూ గడిపేశాము. ఇంకా మర్నాడు ఆదివారము, సరే ఇవాళ కొంచెం సండే అంటే కొంచెం హాలిడే అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడన్నా బయటికి వెళ్దాము సరదాగా అని చెప్పనని కాస్త లేటుగా నిద్ర లేచేసి అందరము కూడా ఇంకా నిదానంగా రెడీ అయ్యి బయటికి అయితే వచ్చాము. ఇంతకు టైం ఎంతో అయ్యింది అని అనుకోకండి, ఎనిమిది కూడా అవ్వలేదు, ఏడున్నర అలా అవుతోంది. మాకు ఇంటి పక్కనే లక్ష్మీనరసింహస్వామి గుడి ఉండడం వల్ల ఏంటంటే ఉదయాన్నే దేవుడి సుప్రభాతం దగ్గర నుంచి కంటిన్యూగా పూజా కార్యక్రమాలన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి, అంటే మైక్లో వస్తూ ఉంటాయి. ఇంకా దానివల్ల ఏంటంటే నేను కొంచెం ఓన్గా అంటే వాయిస్ ఓవరు డైరెక్ట్గా మేము ఏదైతే మాట్లాడుకున్నామో ఫన్నీగా అవన్నీ పెట్టడానికి నాకు ఛాన్స్ లేకపోయింది. ఇక్కడ వచ్చేసి అన్నయ్య పిల్లలు పొద్దు పొద్దున్నే సరదాగా ఇంకా అందరూ రెడీ అయిపోయి బయలుదేరడానికి ఇంకా బయటకు వచ్చాము ఒక్కొక్కళ్ళముగా. అయితే ఇంతకు ఎక్కడికి వెళ్ళాలి, ఏది దేనికోసము, ఎక్కడికి ఏంటి అంటే ఏమి పనేమీ లేదండి, ఊరికే సరదాగా తిరగడానికి అయితే వెళ్తున్నాం మేము. అందుకని చెప్పి ఇంకా ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. ఇంట్లోనే కూర్చొని ఉంటాం కదా, పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. సరదాగా అలా బండ్ల మీద వెళ్ళేసి బయట టిఫిన్ తినేసేసి మళ్ళీ రిటర్న్ వద్దాము, కాస్త కాలక్షేపం అవుతుంది, పిల్లలకి కూడా కాస్త బయటికి వెళ్ళి వచ్చాము అనే ఫీలింగ్ ఉంటుంది కదా అని అనుకున్నాము. అయితే ఇక్కడ వచ్చేసి అన్నయ్య సర్ప్రైజ్గా బండి అయితే బయటకు తీశారు. ఇదిగోండి కొత్త బండి కొన్నారు. ఇప్పుడు ఇది కొత్తగా వస్తుంది కదా, ఎలక్ట్రిక్ బండి, సిఎన్జి అండ్ పెట్రోల్తో ఉండే బైక్ కొత్తగా వస్తుంది కదా. మా కృష్ణ నడుపుతాను అని చెప్పి ఇంకా వాడికి బాగా నచ్చేసింది. పిల్లలు టీనేజ్ పిల్లలు అంటే వాళ్ళకి ఇలాంటివన్నీ సరదా కదా. ఇంకా వాడైతే ఒక రౌండ్ వేసుకొని వస్తాను అని చెప్పి బండి అయితే స్టార్ట్ చేసి వెళ్ళాడు. నేను ఇంతకు ముందు పాత వీడియోలో పిల్లలు ఫస్ట్ టైం బండి నడిపారు అని చెప్పి నేను షేర్ చేస్తే కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు, పిల్లల విషయంలో నేను ఎలా ఉంటాను, మా వారు ఎలా ఉంటారు అని తెలిసిన వాళ్ళు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. కొంతమంది మాత్రం పిల్లలకి బైకులు ఇచ్చి పంపిస్తారా అని అంటున్నారు. మేము పిల్లలకి సింగిల్గా బండి ఇచ్చి మేము ఎక్కడికి పంపించమండి, మాది యాక్టివానే అయినా కూడా మేము పిల్లలకి అది ఇచ్చేసి రోడ్ల మీదకైతే పంపించేయము. వెనక మా వారు కానీ నేను కానీ ఎవరో ఒకళ్ళం ఉంటాము బండి మీద. అయినా మేము పక్క గల్లీకే వెళ్తాం కానీ వాళ్ళని తీసుకొని మెయిన్ రోడ్లలోకి వాళ్ళని ఒక్కళ్ళనే బండి ఇచ్చేసి పంపించము. టెన్త్ క్లాస్ పిల్లాడికి బండి ఇచ్చేసి పంపిస్తున్నారు, మీరేం సమాజానికి నేర్పించాలని అనుకుంటున్నారు, ఇదేనా మీరు చెప్పేది అని నన్ను కామెంట్లలో అడిగారు.
అందుకు నేను ఈ ఆన్సర్ అయితే చేస్తున్నాను. అందరి గురించి కాదండి, నన్ను ఈ క్వశ్చన్ వేసిన వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, పిల్లలకి సరదా అనేది ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మేము వాళ్ళని వద్దు అని అన్నామంటే మాకు తెలియకుండా ఏ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళు బండి తీసుకొని వాళ్ళు నడిపేసేసి ఏవైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు. అదేదో మనమే దగ్గరుండి పక్కనే ఉండి వాళ్ళలో ఉండే ఆ ఇంట్రెస్ట్, ఆ కుతి అంటారు చూసారా, వాళ్ళకున్న ఆ ఆశని కొంచెం తీర్చేసామనుకోండి, మనకు తెలియకుండా పిల్లలు తప్పులు అనేవి చెయ్యరు అనేది మా ఉద్దేశము. ఇప్పుడు కూడా వాడికి ఒక రౌండ్ ఇచ్చేసాము జస్ట్ ఇంటి దగ్గరే, వాడికి ఆ కుతి తీరిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ అందరం నార్మల్గా బండి ఎక్కేసి ఇంకా బయటకైతే బయలుదేరాము. జీవన్ అయితే ట్రై చేయలేదులేండి, వాడి వల్ల కాలేదు. ఇంకా పిల్లలు ఒక బండి మీద, మేమందరము ఒక బండి మీద, ఎవరికి వాళ్ళము స్టార్ట్ అయ్యాము. కృష్ణను కౌండిన్య కలిసి ఇంకా కొత్త బండి కదా దాని మీద అయితే వస్తున్నారు వాళ్ళు. మా కౌండిన్యకి ఆల్రెడీ లైసెన్స్ ఉంది, పిల్లలు పిల్లాడు పెద్దవాడు, వాడు ఆల్రెడీ నడిపే పిల్లాడు కాబట్టి వాళ్ళిద్దరూ అయితే ఒక బండి మీద వస్తున్నారు. నేను ఈరోజు కూడా ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, నన్ను నా గురించి తెలిసిన వాళ్ళు, మేము ఎలా ఉంటాము అనేది గమనించిన వాళ్ళు నన్ను ఎవరు అనరండి, పాయింట్అవుట్ చెయ్యరు. ఈ నిమిషం ఈ వీడియో చూసేసి వెంటనే కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళ గురించే నేను ఇంత ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. నేనేమి సీరియస్గా కూడా తీసుకోలేదు ఆ కామెంట్ గురించి. పిల్లల విషయంలో మనం ఎలా ఉండాలి అనేది కూడా చెప్తున్నాను నేను మీతోటి. వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగానే ఉండాలి, అలాగే కంట్రోల్లో పెట్టినట్టుగా కూడా ఉండాలి. ఈ విషయాన్ని మనం పేరెంట్స్గా అయితే మనం ఎప్పుడు కూడా మనం దాన్ని ఏమంటారు, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే అలాగే ఉంటామండి. అందుకు నేను ఇంత చెప్తున్నాను నేను మీకు. వాళ్ళని ఒక్కళ్ళనే సింగిల్గా ఇచ్చి అక్కడికి పంపించాము. ఇంకా మొత్తం మీద దారిలో వస్తూ వస్తూ మేము బ్రేక్ఫాస్ట్కి అయితే ఒక దగ్గర ఆగాము. ఇంకా పిల్లలు ఆగట్లేదు, ఆకలేసేస్తుంది అంటున్నారని చెప్పి ఒక దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అక్కడ టీ లేదు. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక దగ్గరకు వచ్చేసేసి ఇంకా టీ తాగేసి కాస్త మళ్ళీ రిటర్న్ మళ్ళీ బయలుదేరాము. ఇదిగోండి ఇలా చక్కగా మన పల్లెటూరు వాతావరణాన్ని గుర్తు చేసేలాగా మొత్తం పంట పొలాలు, ఇక్కడైతే మధ్యలో ఇది మూసీ నది, ఇది ఇవన్నీ కూడా చూసుకుంటూ ఊరికే సరదాగా పిల్లలతోటి తిరిగినట్టుగా అలా వెళ్ళి ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చాము. ఇలా అంతా వెళ్ళాము. వెళ్ళే దారిలో నాకు ఇక్కడైతే ఒక అబ్బాయి పొలంలో చక్కగా వరి నాటో ఏదో తెలియదండి, చక్కగా నాట్లు వేస్తున్నాడు. ఇదిగోండి, ఇది చూస్తే నాకు చాలా ఆనందం వేసేసింది. అచ్చం మన ఊర్లాగే అనిపిస్తుంది కదా ఇది, ఈ వాతావరణము, ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా. టైము తొమ్మిదిన్నర పది అయ్యింది, ఇంకా సూర్యభగవానుడు కూడా పెద్దగా రాలేదు. చల్లగా చలి చల్లేసేస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వాతావరణం ఇలా చూస్తే. ఇంకా పిల్లలు కూడా కాస్త ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుందని అందరము సరదాగా మా సండేని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం మేము. వెళ్ళి దారిలో వస్తూ వస్తూ కాసేపు మధ్య మధ్యలో ఆగుతూ కబుర్లు చెప్పుకుంటూ వచ్చాము. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా బైక్, మా వారు బైక్ నడిపి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. యాక్టివానే మాకు, మీకు తెలుసు కదా.
అది కొన్నప్పటి నుంచి ఇంకా బైక్ నడపట్లేదు మా వారు. సరదాగా ఒకసారి నేను ట్రై చేస్తాను అని చెప్పి ఆ బైక్ చూశాక మా వారికి కూడా ఆశ పుట్టింది నడపాలని చెప్పనని. అయితే ఇంకా వదినుండి సరే మీరిద్దరు ఒక బండి మీద రండి అని చెప్పనని పిల్లల్ని మేము అడ్జస్ట్ చేసుకొని ఇక జీవన్ని వాళ్ళ బండి మీదకి షిఫ్ట్ చేసి ఇంకా అలా మేము అడ్జస్ట్ చేసుకొని మొత్తం మీద అయితే నేను మా వారు చాలా సంవత్సరాల తర్వాత బైక్ మీద మళ్ళీ వచ్చాము. ఇంకా అలా తిరిగేసేసి పదకొండున్నర వరకు మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసామండి అందరము. ఇంటికి వచ్చేసే వరకు ఇగో ఇక్కడ ఇది పుష్ప అంటారు ఈ ఆవుని. ఇది ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వదిన వాళ్ళు దానికి ఏదో ఒకటి గ్రాసం అయితే పెడుతూ ఉంటారు వచ్చినప్పుడు. కంపల్సరీ రోజు అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇవాళ పొద్దున వచ్చింది, మేము లేం కదా ఆ టైంకి, మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ టైంకి మళ్ళీ వచ్చేసింది. అదిగో అడుగుతుంది చూడండి, ఏదైనా పెట్టాలి, ఏదైనా పెడితే ఆ కాస్త తినేసి వెళ్తుంది. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే లెవెన్ థర్టీకి ఇంటికి వచ్చాం కదా. ఇంకా ఫస్ట్ వేడిగా కాస్త టీ తాగేసి తర్వాత ఇంకా వదిన వంట అయితే స్టార్ట్ చేశారండి. దోసకాయ టమాటా పప్పు చేశారు, ఇంకా ఆవకాయ ఉంది, అదేవిధంగా మునగాకు పొడి వేశారు, ఇంకా గోంగూర పచ్చడి ఉంది, వేడిగా మిరియాలు రసం పెట్టారు. చల్లగా వాతావరణానికి బయటికి వెళ్ళి వచ్చాం కదా అని చెప్పి ఘాటుగా మిరియాల చారు అయితే పెట్టుకున్నాము. ఇంకా యథావిధిగా పెరుగు, ఇంక పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, సింపుల్గా చేసేసుకుందాము అని ఇంకా కూర అది కూడా ఏం వద్దన్నాము. మేమందరం కూడా పెద్దగా అంటే బయట టిఫిన్ తినొచ్చాం కదా, పెద్దగా ఆకళ్ళు లేదు, సింపుల్గానే చేసుకుందాము అని చెప్పనని ఈ విధంగా లంచ్ అయితే సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. అండ్ బయట తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అడ్జస్ట్ చేసుకుంటే ఒక పూట ఏదో ఒకటి అయిపోతుంది. అయినా కూడా చక్కగా పప్పు, పచ్చడి, పొడి, వేడిగా చారు ఈ విధంగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇంకా అందరము కలిసి ఇంకా సినిమా చూద్దాము, ఏదైనా ఒక సినిమా పెట్టుకుందాము అని చెప్పి. హర్రర్ మూవీస్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? మాకైతే చాలా ఇష్టము. ఎక్కడ లేని హర్రర్ మూవీస్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటాము ఇలాంటప్పుడే కూర్చొని అందరము. ఏదైనా ఒక మంచి హర్రర్ మూవీ దొరికితే లేదా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ దొరికితే చూద్దాము అని చెప్పనని కూర్చొని ఇంక అందరం సినిమా అయితే చూస్తున్నాము. ఇగో ఇక్కడ చెప్పాను కదా, షీరోగాడు కొంచెం కొంచెం అలవాటు అవుతున్నాడు, నాకు కూడా కొద్ది కొద్దిగా భయం పోతుంది అని చెప్పనని కూర్చొని సినిమా చూస్తుంటే నెమ్మదిగా వచ్చి నన్ను ఆనుకొని నా పక్కనైతే కూర్చున్నాడు. కెమెరా ఆన్ చేసేలోపు నెమ్మదిగా లేచి వెళ్ళిపోయాడండి. ఇంకా నాకైతే కునుకు పట్టేసింది, కాసేపు పడుకున్నాను.
వచ్చేసారా మీరు?
ఆ నేను ఎంబడి దిగేసా.
మరి నన్ను ఎందుకు తీసుకురాలేదు?
నువ్వు పడుకున్నావు, నువ్వు పడుకున్నావు కాదు కాదు పడుకున్నావు పడుకున్నావు అత్తయ్య పడుకుంది, అత్తే అత్తయ్య పడుకుంది అన్నావు, నువ్వు లేవలా.
తీసుకురాలేదంట చూడు అక్కడ. ఆహా, మరి ఇది సిరప్ ఇంతే వస్తుందా అంటున్నా.
హ్మ్.
తిక్కు రావాలి, తిక్కు రాదా ఇంకా?
అంటే నేను రాకపోతే మీరే చేసేవాళ్ళు కదా.
ఏంది
ముందుకు రండి మీరు. నేను రాకపోతే మీరే చేసేవాళ్ళు కదా.
ఏంటిది?
సిరప్ ఇంతేనా అని. ఆ మరి
అదా, ఆహా, అదే డిస్కషన్ నడుస్తుంది ఇప్పుడు. ఏంటి ఇంత పలచగా ఉంది?
పల్చగా ఉంది, కొంచెం మరగాలి. మీరు గరిటతో ఇలా పోస్తుంటే కూడా పల్చగా తెలుస్తుంది.
ఆ అందుకే అడుగుతున్నా, నాకు అర్థం కాక అందుకే ఇలా పెట్టా తలవేద్దామని.
ఆ, ఆ, కొంచెం మరగాలి.
మరి మరగడమే.
ఆ, కొంచెం మరిగితే తీగ పాకం వస్తుంది కొంచెం.
అచ్చా అచ్చా, ఓకే.
తీసుకో.
నేను ఇప్పుడే సడన్ గా లేచా, మెలకు వచ్చింది. ఎవ్వరు లేరు. ఈయనేమో టీవీలో తలకాయ పెట్టేశాడు.
ఎవరు?
ఈయనే అన్నయ్య.
ఈయన కూడా వచ్చాడు కదా.
అదే అప్పుడే లేచా, లేచి ఒళ్ళిరుస్తున్నా అన్నయ్య వచ్చారు. ఏంటి నువ్వు వెళ్ళ వదిన వాళ్ళు లేరు అన్నయ్య అంటే కింద గులాబ్ జామ్ చేస్తున్నారు అన్నారు.
అరే యాక్చువల్లీ నీ వీడియోస్ అనేది గుర్తులేదు కానీ
గుర్తులేదు.
ఆ,
సర్ప్రైజ్ ఇవ్వాలి మామయ్య అడిగాడు కదా, రాజుగారు అడిగాడు కదా, అవి అయిపోయినా ఒకటే ముక్కు ఉందా నీకు?
ఆ.
నేను అప్పుడే కిందకి వచ్చేసి నూనె కావాలని.
మామయ్య ఇవి ఇవి ఇందాక తీసా.
ఆహా, నువ్వు తీసేది అవి తీయమంటున్నప్పుడా? అయ్యో, నేను ఇది అనుకుని వెయిట్ చేస్తున్నా.
పర్లేదు పర్లేదు,
చాలా ఎన్ని చాలు కదా, నూనె కొంచెం అన్నావు.
చాలు. ఇది కూడా మన పొదుపు, మన పొదుపు లెక్కలు ఇట్లనే ఉంటాయి.
ఉమ్.
మనం అందుకే బిల్డింగ్ మీద బిల్డింగ్ కడుతున్నాం మేము.
డైలాగ్ బాగుంది, ఈ ముగ్గురు చూపించేదే చెప్పి
కానీ పెళ్ళైన కొత్తల్లో కదా ఏంటి,
అయినా
ఒకటి ఒకటి
నేను పెళ్ళైన కొత్తల్లో వచ్చినప్పుడు అందరూ భోజనానికి వస్తే అప్పడాలు నేను అలా చిన్న మూకుడు పెట్టి వేయించానని అమ్మ మురిసిపోయి పదిసార్లు చెప్పిందే, అది ఇలా చేసింది అని చెప్పనని అని అన్నారు కదా.
చిన్నగా పొదుపుగా.
ఆ పెద్ద బాండ్లు పెట్టేసి ఓ వేయించేసేయకుండా అలాగా
ఆయిల్ వేస్ట్ అయిపోద్ది కదా అంతే.
ఆ పెట్టి వేయించాను అని చెప్పనని చెప్పారు.
నా యాక్చువల్లీ నేను అంతకుముందు కూడా అంతే పెద్ద ముగ్గులు పెట్టేసేవాళ్ళం. ఇంకా తర్వాత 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 ఇంకా చిన్న ముగ్గులు.
అదే మధ్యాహ్నం భోజనాలు అయ్యాక నేనైతే కాస్త కునుకు పట్టేసింది. మధ్యలో మళ్ళీ లేచి వచ్చానండి. వచ్చే వరకు గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి అయితే బయటికి వెళ్ళారు పిల్లలందరూ కలిసి. ఇంకా మా వారేమో సినిమాకి వెళ్దామా అని అన్నయ్యను మా వారు ప్లాన్ వేసుకుంటున్నారు. ఇంకా అది ఎంతవరకు అమలు పరుస్తారు అనే డిస్కషన్లోనే ఉన్నారు వాళ్ళు. ఈలోపు షీరోకి అన్నం పెట్టే టైం అయిందని చెప్పి వదిన అన్నం అయితే కలిపారు. వాడు ఎంత క్యూట్గా తింటున్నాడు అని చెప్పి ఒక చిన్న బిట్టు వీడియో అయితే తీశాను. మొత్తం మీద అందరూ కలిసి మన బాలకృష్ణ గారి సినిమాకి వెళ్ళడానికైతే డిసైడ్ అయిపోయారండి. ఇంకా మమ్మల్ని అంటే మేము రాలేం బాబోయ్ అని చెప్పనైతే చెప్పాము. మీరందరూ వెళ్ళరండి అంటే ఇంకా పిల్లలు పిల్లలు ఆడుకొని వచ్చేసిన తర్వాత ఇంకా అన్నయ్య మా వారు పిల్లలందరూ కూడా డిన్నర్ ఏం చేస్తారా అంటే పిల్లలు ఏమో బయట ఏవో తినేసి వచ్చారు, వాళ్ళకి ఏం వద్దన్నారని ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నామండి. ఇంకా డిన్నర్ చేసేసి అందరూ సినిమాకి అయితే బయలుదేరారు. ఇంకా మేమేమో నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు గోరింటాకు కూడా తీసుకొచ్చాను, అది రుబ్బేసేసి ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుందాము, పైగా రేపు పండగ కదా, బయట ముగ్గు కూడా వేసుకోవాలి, కలర్స్ వేసుకోవాలి, బోల్డ్ అంత పని ఉంది అని మేమైతే అనుకుంటున్నాము. ముందు డిన్నర్ సెక్షన్ అయిపోయి గిన్నెలన్నీ తోమేసేసుకొని ఎక్కడో అక్కడ పెట్టేసేసుకుంటే పొద్దునకి హడావుడి ఉండదు అనని మాట్లాడుకుంటూ ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మా వారు అన్నయ్య వచ్చేసి డిన్నర్ కంప్లీట్ అయిపోయాక వీళ్ళు పిల్లల్ని తీసుకొని సినిమాకి అయితే బయలుదేరారు. సెకండ్ షో సినిమా కదండి, చలి విపరీతంగా ఉంది, అందరూ స్వెటర్లు క్యాపులు అన్నీ బిగించేసుకొని బయలుదేరుతున్నారు. ఎంత జాగ్రత్తగా వెళ్ళినా వాతావరణం మారే వరకు ఆటోమేటిక్గా దగ్గు జలుబులు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వీళ్ళు బయలుదేరిన తర్వాత మేమేమో కాస్త ఇంకా పని అంతా కంప్లీట్ చేసేసుకొని గోరింటాకు మిక్సీ వేసేసారు వదిన. ఇంకా అదైతే కూర్చొని గోరింటాకు పెట్టుకుంటున్నాము. ఈవిడ వచ్చేసి వదిన వాళ్ళ పక్కింట్లో ఉంటారు, బాగా క్లోజ్. ఇంకా బా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆవిడ కూడా పెట్టుకుంటాను అని చెప్పనని, సరే ఆవిడకు కూడా సరదా కదా పండగ అంటే అందరం కలిసి చేసుకునేది అని ఇంకా ఆవిడ కూడా వచ్చి కూర్చుంటే చక్కగా అందరము కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాము. ఎంతసేపు కోన్ పెట్టుకొని డిజైన్స్ పెట్టుకునే వాళ్ళకి ఇలా ఆకు గోరింటాకు ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా ఏదన్నా పెట్టుకుంటే. ఇంకా ఒకళ్ళ చేతికి ఒకళ్ళు అన్నట్టుగా రెండు చేతులకి పెట్టుకోవాలి అనే ధ్యేయంతో ఏదో మొత్తం మీద అందరము చేతులకి గోరింటాకులు అయితే పట్టించేసాము కబుర్లు చెప్పుకుంటూ. కానీ చలేసేస్తుంది. ఈ చల్లదనానికి చల్లగా రాత్రి గోరింటాకు పెట్టుకుంటే మాత్రం ఇప్పుడు ఇది అవసరమా అనే క్వశ్చన్ మాకు మేమే వేసుకునేలాగా అయిపోయింది. మొత్తం మీద చక్కగా కాళ్ళకు కూడా పట్టించేసాం మేమైతే, నేను శాంభవి కాళ్ళకు పారణలా కూడా పెట్టేసేసుకున్నాము. పనిలో పని హాయిగా ఒక గంట అటు ఇటుగా అయితే ఏముందిలే పండిపోతుంది అని చెప్పి.
ఉమ్.
గుర్తు కూడా.
ఇక నువ్వు అట్లా ఇట్లా చేసి వాళ్ళు వచ్చేదాకా చేసినావు కదమ్మా.
అంతే. ఇప్పుడు వాళ్ళు
మరి ఏం చేయమంటావు చెప్పరా?
పడుకొని పోయి ఉంటే హాయిగా ఉండేది.
ఇంకా మనం వాళ్ళు ఇంకొచ్చేస్తారు కాబట్టి వాళ్ళు ఒకేసారి అందరం గుడ్ నైట్ చెప్పుకొని పడుకుంటే సరే.
వామ్మో, నేను పడుకుంటా.
ఒంటి గంట అయింది నాన్న,
ఏమో వాళ్ళు బయలుదేరారో లేదో.
వచ్చేస్తారు.
అదేందే కుండ?
ఆగు, అలంకారం చేస్తారు ఆగు దానికి. ఇంకా ముందు మేము మేము మా ఇంట్లో కుండలు అట్లనే ఉంటాయి.
అదేందమ్మా కుండ షేప్ అలా ఉంది? రౌండ్ గుండి జస్ట్ అలా ఓపెనింగ్ ఉంది అంతే, దానికి వంచలేదు కుండకి.
కలర్ వేస్తారు ఉండు దానికి. ఇప్పుడు గులాబీ మొ గులాబీ పువ్వు లాంటి కుండ
ఎక్స్క్యూజ్ మీ, అది పొంగు పొంగు కింద పడద్దా? పడాలిగా.
పడుతుంది పడుతుంది. కాగద్దా కాసేపట్నా కాగనీయవా?
ఓ that's బార్బిక్యూ.
పొయ్యి.
ఏమే కేకలేస్తారు ఇద్దరు కలిసి.
అవును, బార్బిక్యూ మీద కుండ పెట్టినాం.
బా మేము మేము స్టైల్గా పాలు కాచుకుంటున్నాం దాంట్లో.
ఈ అమ్మ ఏదో దోమలు.
నాకు వచ్చేసిన అది మరి కుండ మూతి చిన్నగా ఉన్నట్టు
నేను అదే అంటున్నా,
బాగాలేదా?
అది కుండలాగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
దానికంటే ముగ్గేసుకోవడం బెటర్ కదా.
కాదు.
ఏం ముగ్గు వేసినావు కదా, ఇంకేంది.
కుండ కుండ మూతి కొంచెం పెద్ద చేయొచ్చు కదా అవతల ఇవతల.
I'm not satisfied. ఒక మగ్గు నిలిసేపు
నేను తేను, దయచేసి వదిలేదాన్ని అలాగా ప్లీజ్. దాని మీదే కలర్లు వేసేసి అటు ఇటు కొబ్బరి చెట్లు వేసి పక్క జరుగుదాం రేపు.
అంతకన్నా ఓపిక లేదు.
అసలు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడైతే.
కాదు, ఆ కుండ మూతి పెద్ద చెయ్యండి చేయదంట చూడు.
ఏడుందే?
ఆ పైన రౌండ్ కాదు
అసలు అమ్మ కుండకి మూత ఎక్కడుందో కూడా తెలియకుండా నువ్వు కుండ వేసావంటే గ్రేటే.
కాదే, మనం మ్యాథ్స్లో గీస్తాం చూడు, అలా గీసారు. కొలతలు పెట్టి గీస్తాం చూడు స్కేల్ తోటి, అలా.
అవును అదే. అబ్బోడి అమ్మ.
ఏం చలిరా నాయనా.
చల్లి పెడుతుంది చల్లి. మాకైతే అసలు చలే ఉండదు అక్కడ.
అబ్బా, ఇలా ఉండదా మీకు అసలు?
అస్సలు
ఉక్కబోస్తుందా మధ్యాహ్నము? అమ్మో,
మేము పగలంతా ఫ్యాన్లు వేసుకోవడం. నైట్ ఇప్పుడు ఈ రెండు నెలలు కాస్త దుప్పటి కప్పుకొని పడుకునేదంటే ఒక నెలే అంతే, మళ్ళీ మామూలే.
ఆ, అంతే. ఇక్కడైతే మూడు నెలలు మంచిగా ఉంటుంది చలి.
మాకంత ఏమి ఉండదు అసలు.
ఇదొక సీజన్ ఎంజాయ్ కదా.
ఆ,
వింటర్ సీజన్, చలికాలం కౌగిలింతలు.
ఏం ఎంజాయ్ కానీ మొహం మాత్రం ఉబ్బిద్ది నాదైతే.
నాకు కూడా అంతే తల్లి. ట్రైన్లో చూసావుగా పూరి ఉబ్బినట్టు ఉబ్బుతుంది.
మంచిగా పడుకున్నా అనుకో నేను, ఫ- ఇట్లా ఫల్ ఫ్యాన్ గాలి కింద పడుకున్నా అంటే డింగమని ఉబ్బిద్ది ఆ మొహం.
అవును,
ఎంత గలీజ్ అనిపిస్తుందో నా నాకు అసలు చికాగ్గా.
నాకు కూడా అంతే. పిల్లలు అంతే, పొద్దున్నే లేస్తారు వచ్చి ఒక ఒకసారి హగ్గిచ్చి.
వాళ్ళకి ఎవ్వరికి ఉబ్బదు, మన ఎందుకట్లా మనకి ఉబ్బిద్ది నాకు అర్థం కాదు.
అవును, నాకు ఉబ్బుతుంది.
కొంతమందిని అబ్జర్వ్ చేసలేదో, వాళ్ళు కడుపు నిండా తింటారు, మంచిగా తింటారు. అయినా కూడా వాళ్ళకి ఏం ఉబ్బడాలు గిబ్బడాలు ఏం ఉండవు వాళ్ళకంటే తత్వం ఉంటుందేమో అట్లా, బాడీ తత్వం అంటారు కదా.
అవును అవును, నా ఫేస్ కూడా ఉబ్బుతుంది పడుకుంటే అలాగా.
ఆ,
దోమలు కూడా పీకేస్తున్నాయి కదే అమ్మా.
చలి పెట్టుడింగ్స్. కనకాంబరాల్లో గ్రీన్ కనకాంబరం పూలు కూడా ఉంటాయి తెలుసా నీకు?
మా ఇంట్లో ఉన్నాయి చెట్లు.
ఉన్నాయా?
వాటిని నీలాంబరాలు ఏదో అంటారు వాటిని.
కానీ నాకు అస్సలు నచ్చలేదు అవి.
కానీ తొందరగా వడిలిపోతాయి అవి. ఈ మన మామూలు కనకాంబరాలు ఉన్నంత సేపు ఉండవు అవి, తొందరగా వడిలిపోతాయి అవి.
కానీ అవి అంత అందంగా లేవు, నాకు అస్సలు నచ్చలే.
ఒక సైడ్ రెక్కలు లేనట్టుగా ఉంటాయి గ్రీన్ కలర్వి.
ఆ, ఏందో అంటే అసలు ఆ కలరే బాలే. ఒక పువ్వుని ఆ కలర్లో ఇమాజిన్ చేసుకోలేకపోతున్నాను నేను.
మా ఇంట్లో ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి చెట్లు అవి గ్రీన్ కలర్.
బ్లూ కూడా ఉన్నాయంట కనకాంబరాల్లో, బ్లూ కూడా ఉంటుందంట. ఇంకా నేను ఫస్ట్ టైం ఒక మాల్కి వెళ్ళినప్పుడు చూశాను, షాపింగ్ మాల్ దగ్గర, ఎక్కడ పంజాగుట్టలో.
ఆహా, అచ్చా.
నేను ఈయన వెళ్ళాం మాల్కి. సడన్గా బయట చూస్తే కనకాంబరాలు, ఆ, ఇదేంది గ్రీన్ కలర్ ఉన్నాయని చెప్పేసి షాక్ అయిపోయాను నేను.
ఉన్నాయి ఉన్నాయి. మాకు నా నేను ఆరెంజ్ కలర్ వేసా దొడ్లో.
ఉమ్,
ఆ చెట్లు పూలు పూసేదానికన్నా మాకు ఈ గ్రీన్ కలర్వి ఎక్కువ ఉంటాయి. అవి ఊరికే మొలిచేస్తాయే. మనం అసలు ఈ రెడ్ కలరు ఆరెంజ్ కలర్ పెంచినంతగా పెంచక్కర్లే వాటిని, ఈజీగా వచ్చేస్తాయి అవి.
అదే పెరిగిపోతాయా? ఇగో ఇక్కడ ఉందనుకుంటా యాక్చువల్లీ. ఇది చూసావా?
ఇప్పుడు వెళ్ళకు చీకట్లో.
ఆహా, ఎక్కడ ఇగో ఇదే కనకాంబరం చెట్టు కదా ఇది? ఆ, ఇగో కనకాంబరాల చెట్టు ఎక్కడ వచ్చింది చూడు కనకాంబరం చెట్టు.
అది అదేనా?
అదే గ్రీన్దే గ్రీన్దే అది.
గ్రీనేనా?
ఆరెంజ్ది అయితే నీకు ఆ విన్ను చిన్నగా ఉంటుంది. ఆ పైన పువ్వులు వచ్చేది ఉంది చూసావు, అది చిన్నగా వస్తుంది ఆరెంజ్ వాటికైతే.
అదే కనకాంబరాల చెట్టు.
సన్నగా పొడుగ్గా వస్తుంది, అది ఆరెంజ్.
అది ఎక్కడ పూసింది చూడు, ఎవరేసారో కానీ అక్కడ అది ఆ విత్తు కాదు, అది చూడు.
నీ వెటకారం మాట నువ్వు తీసుకోలేదు కదా.
వదిన బాగుంది వదిన, వెటకారం మాట కాదు. ఎహే
ఏ నువ్వు ఒక దాని నువ్వు వేసిన ముగ్గంతా చెరిపేస్తావా అనే?
వదిన నీళ్ళన్నీ కిందకు వస్తాయి వదిన, వద్దు వదిన,
ఖచ్చితంగా కిందికి వస్తాయమ్మా, నీ ఇష్టం.
వదిన వద్దు. ఆ మూత ఒకటి
వస్తుంది.
అంటే మమ్మల్ని బార్బెక్యూ చూసి కూడా ఎంజాయ్ చేయనీరా?
దానికంటే అదేదో మాఫ్ కట్ట తెచ్చి మాప్ పెట్టినా అయిపోద్ది కదే.
ఏమవుతుంది అన్న?
వాటర్ ముగ్గు
చాక్ పీస్ కాబట్టి అలా ఏమవ్వదు అని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు.
కాదే, అది ఆ క్లాత్ అన్న పెట్టే.
ఇలాంటివి నేను చాలా ఎక్స్పెరిమెంట్లు చేస్తాను, నీకు తెలియదు.
పోనీ కాలుతో నన్ను ఇలా అనవే.
అక్కర్లా పోయిందిలే కానీ చాలు, వద్దు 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 చాలు.
నేనేనా కుండ బాగా ఇస్తా.
పండ వేసుకోరా బిడ్డ, పండ వేసుకో. వాడి పేరు నాకు తక్కువని వస్తలేదు.
షీరో
అదే షీరో. టైసన్ వచ్చినంత ఫాస్ట్గా వాడి పేరు రావడంలా.
Tyson easy. ఏ షీరో
అగో చెప్పానా పండగ చేసుకుంటాడని, అగో పీకేస్తున్నాడు చీపురంతా.
What doing మా?
ఒక రౌండ్ పెట్టి మళ్ళీ ఇంకో రౌండ్ పెట్టి ఒక సుక్క పెట్టి సేమ్ అదే గీతలు అక్కడ గీస్తా. అగో చెప్పానా, నేను చూడకుండా చెప్పినా కరెక్ట్ చెప్పానే షాపి.
చూసినావు
ఏమ్మా దాని మీద కుండేస్తావా?
నీకు కుండే తలుచుకోలే నేను అట్టయినా
దానిలో హట్టేదే ఉంది. కలర్లు ఫిల్ చేసి చూసినా నాకు అసలు కనబడేదే కదే.
అగో చెప్పానా సేమ్ ఇవే వేస్తుందని చెప్పానా? అగో చూసావా, అమ్మ కొత్తగా మార్చిందే.
ఓవరాక్షన్ చేస్తారు ఇద్దరికిద్దరు.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వు
ఇంకేదనకు.
కొమ్మలో కొమ్మనై. అగో ఆకులో ఆకు, ఆకులో ఆకు.
ఒసే ఇంత హైట్ పెంచుతున్నావే దాన్ని, ఇంత ఇంత.
ఒకటి రెండు
మళ్ళీ మూడు. అమ్మయ్యా
దృష్టి పెడతావు భార్గవి నువ్వు.
అమ్మ ఫ్యాన్ వేసినవేంది?
వదిన, మీకు నేనే దిష్టి పెట్టాలా వదిన?
కాదు కాదు, ఫ్యాన్ వేసావేంటి?
ఓకే,
బంద్ చేస్తా లేక.
ఇప్పుడు తిరుగుతుంది ఆగు.
వెళ్ళేటప్పుడు పని చేసి అసలే చలి పెడుతుంది.
కాదు కాదు, తిరుగుతుంది ఆగు ఫ్యాన్ ఇప్పుడు.
ఓ ఎమ్మో ఏం చేస్తురమ్మా ఇటుకారాలు ఇద్దరు బిడ్డలు.
చలికాలం ఫ్యాన్ వేసుకోము వదిన, చలి పెడుతుంది అసలే.
అసలు రోజు బాగా వేస్తావు, ఈ రోజు ఏందో కొంచెం తేడాగా అవుతుంది అది.
పండగ కదా.
అదే కదా, పండగ అంటే చాలా ముగ్గు సరిగా రాదు.
ఆ దోమలు ఏం కరుస్తున్నాయి అమ్మో.
వేడి చేసింది అనుకుంటా, కన్ను ఒకటే గుంజుతున్నట్టు అవుతుంది.
ఆ వాడు పుల్లలు కొరికి కొరికి చీపురంతా పాడు చేస్తున్నాడు వదిన.
హీరో పిచ్చి హీరో ఇక్కడ అత్తయ్య ఒకసారి ఫోన్ చేయకపోయినా మావయ్య వాళ్ళకి ఎక్కడున్నారు?
వాళ్ళకి ఫోన్ చేయరండి.
ఏ మారింది శాంభవి, ఫైనల్ అవుట్పుట్ బాగుంది.
నేను ఎదురొచ్చేస్తుంది.
ఫైనల్ అవుట్పుట్ బాగుంది. వాటికి రౌండ్లు చుట్టండి వదిన ఆ గీతలకి.
దేనికి?
ఇప్పుడు మీరు గీసిన రెండు గీతలకి ఆ చివర్లలో రౌండ్లు చుట్టండి, బాగుంటుంది.
అదే అదే ఇది కదా ఇట్లా
అక్కడ రౌండ్ చుట్టినట్టుగా వేస్తే అట్లా కొంచెం రౌండ్ కనిపించేలాగా.
ముగ్గుతో మంచిగా వస్తుంది ఆ షేపు.
అవును, రౌండ్ కనపడట్లే అసలు. కొంచెం రౌండ్ దుద్దండి చిక్కబెట్టినట్టుగా. షీరో రేయ్, వీడు కొంచెం అరవడం తక్కువేనే. టైసన్ అయితే బాగా అరిచేవాడు కదా.
వీడత్తయ్య వీడే ఫుల్ జిడ్డుగాడు.
అవునా? ఏమో మరి, నాకైతే వీడు అరవడం తక్కువ అనిపిస్తుంది.
అంటే మనందరం దగ్గరే ఉంటున్నాం కదా, అట్లా లే వాడిని వదిలి వెళ్ళడం అట్లా చేయట్లే కాబట్టి నీకు తెలియట్లా.
అచ్చా షీరో, అటు కళ్ళు చూడు, శంబడి కళ్ళు చూడు,
మామూలుగా వీడిని వదిలి పక్కకు జరిగితే పిచ్చి కుక్కలా అరుస్తాడు. అదే వీడియోలో మళ్ళీ అంత క్లారిటీగా కనిపించట్లేడు, మనకు అంత క్లారిటీగా కనిపిస్తున్నాడు.
కళ్ళు చూడు, వీడియోలో చూడు. నువ్వు వీడియోలో చూడట్లేదా?
అబ్బో వామ్మో, డేంజర్గా పడుతున్నాయి.
అంతే, నైట్ టైమ్స్ అంతే, వాటి కళ్ళు అలాగే రిఫ్లెక్ట్ అవుతాయి.
మనవి కూడా అవుతాయి అట్లా.
ఆహా, మనం మనమైతే జనాలు కొడతారు. మనం అయ్యాయంటే జనాలు కొడతారు. ఇంకేలా
ఇదేదో ఏలియన్.
ఏమవుతున్నాయి?
ఎక్కడో తిరగాల్సిన వాళ్ళు జనాల మధ్యలో తిరుగుతున్నారు అని కొడతారు.
ఆహా ఏమవుతున్నాయి వాడి కళ్ళు
ఇగో ఇట్లా వైట్గా అవుతున్నాయి, వైట్గా అట్లా మెరుస్తున్నాయి.
లైటింగ్ వచ్చినట్టు వస్తాయి కదా వదిన కళ్ళు.
మెరుస్తున్నాయి
కాదు, మన కళ్ళు అలా మెరిస్తే శ్మశానంలో తిరగాల్సిన వాళ్ళు జనాల మధ్యలో తిరుగుతున్నారు కొడతారు.
చాలానే.
చాలా వదిన, సూపర్ ఉంది వదిన.
మధ్యలో వేద్దాంలే, మార్నింగ్ కలర్స్ వేసేద్దాము.
ఓకే వదిన, దోమలు తినేస్తున్నా, వెళ్దాం.
ఎక్కడ గ్యాప్ ఉందారా మధ్యలో కలర్ లైన్కి నీకు?
అమ్మాయి ఏదో అట్లా చూడతా అంతే అమ్మ, నాకైతే జీరో ఇంట్రెస్ట్ కలర్ వేయడానికి. నీకు తెలియంది ఏమో చెప్పు కుక్క.
దా పద.
ఉందా సూపర్ ఉంది వదిన, భలే వేశారు. Wow, mind blowing. పదండి వెళ్దాం.
నాకు దానికంటే ఎక్కువ ఇది నచ్చింది.
బాగుంది వదిన నిజంగానే.
ఇది చాలా బాగా వచ్చింది.
ఇది కూడా బాగుంది శాంబు.
ఇదే ఇదే ముగ్గుతో వేస్తే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది.
ఇగో ఇదే ఆర్ట్ అంటే, చెడగొట్టు వేసి బాగోలేదు అన్న ముగ్గును కూడా మనం ఇలా వేసుకోవడం ఇదే ఆర్ట్ అంటే. అసలు ఇట్లా బాగు చేయాలని నేను దాన్ని.
బేసిక్గా ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇట్లా ముగ్గు వేయడం అంటేనే.
గ్రేట్.
మొత్తం మీద మా ముగ్గు గొడవ అంతా పూర్తయ్యేలోపు టైం అయితే ఒకటిన్నర అయిందండి. ఇంకా సినిమాకి వెళ్ళిన వాళ్ళు అయితే ఇంటికి వచ్చేసారు. చల్లగా చలేస్తుంది కదా, సినిమా మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాము, అసలు చలే మర్చిపోయాము అని అంటున్నారు. బాలకృష్ణ గారి సినిమా కొత్తగా రిలీజ్ అయింది కదా, బాగుందటండి రివ్యూ. పిల్లలకి మా వాళ్ళ అంటే మగవాళ్ళకి బాగా నచ్చిందిట. అంటే ఫైట్స్ సీన్స్ ఎక్కువగా ఎంజాయ్ చేసే వాళ్ళకి ఆ మూవీ అయితే బాగుంటుంది అని అంటున్నారు. ఇక వీళ్ళు రాగానే షీరోగాడు చూడండి మా వారి మీద ఎలా వెళ్ళిపోతున్నాడో, ఫుల్ అల్లరి చేసేస్తాడు. ఇంకా కాసేపు ఆడేసేసి ఇంకా ఆల్రెడీ ఒకటిన్నర అయింది, పొద్దున్నే భోగి మంట వేసుకోవాలి, చీకటి గట్ల లేవాలి కదా, ఇంకా కానివ్వండి పడుకుందాము అని చెప్పనని అనుకున్నాము. వీళ్ళేమో చక్కగా సినిమా ఎంజాయ్ చేసి వచ్చారు, మాకేమో నిద్ర వచ్చేస్తుంది. పని అయితే ఇప్పుడే పూర్తయింది. ఇంకా ఇంకా బయట కూడా ముగ్గు కంప్లీట్ చేసుకొని లోపలికి అయితే వచ్చామండి. ఇక రాగానే కాసేపు అందరు కలిసి సినిమా కబుర్లు అయితే చెప్పేశారు. ఇంకా మేము సినిమాకి వెళ్ళలేదు అంతేగాని వెళ్ళినంతగా చేసేసారండి. ఇంకా మొత్తము అందరూ కూర్చొని ఎవరి వర్షన్లో వాళ్ళు ఎవరికి నచ్చిన సీన్లు అన్నీ చెప్పుకుంటూ అయితే వచ్చేసారు. మొత్తం మీద ఇవాల్టి వీడియో అయితే ఇలా గడిచిందండి. రేపు వీడియో అయితే మా భోగి పండగ, మా ఇంట్లో భోగి పండగ ఎలా జరిగింది అనే వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఇంకా ఉదయాన్నే లేచి ముగ్గుకు కలర్స్ వేసుకొని భోగి మంటలు అయితే స్టార్ట్ చేయాలి. హ్యాపీగా ఈ సంవత్సరం పండగ అయితే ఇలా జరిగిందండి. కమింగ్ వీడియోస్లలో తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మా హడావిడే ఇలా ఉంటే మా షీరోగాడి హడావిడి మాత్రం మామూలుగా లేదు. Thank you అండి.
బాయ్ చెప్పండి వదిన. బాయ్. నాకు వీడియోలో బాయ్ బాయ్. ఇగో మన గోరింటాకు bye అమ్మ మన ఫ్రెండ్స్.
Bye Bhargavi friends, బాయ్ మన ఫ్రెండ్స్.
Thank you for watching అండి. Bye bye.